హాయ్ ఫ్రెండ్స్, దారం మనము మార్చినప్పుడల్లా అన్ని హోల్స్లో పెట్టి తీయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందండి. కానీ మనం ఒకేసారి ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. జాక్ మిషన్లో అయితే ఇలా మార్చేసుకుంటాము. ఇలా మనం ఒకేసారి దారం అక్కడ ముడేసుకొని ఇలా లాగేసామంటే ఈ మిషన్లో అయితే వస్తుందండి. అలాగే మనము మామూలు మిషన్లో కూడా మార్చుకోవచ్చు. మనం చిన్న మిషన్లు అప్పుడు వాడుతున్నాం కదా, అలాంటి మిషన్ కానీ దానికంటే కొంచెం పెద్ద మిషన్లు ఉండేటివి, అలాంటి మిషన్లకి, జిగ్జాగ్ మిషన్లకి అన్నిటికీ మనం ఇలాగే సారికి సారికి పెట్టేసుకొని పని లేకుండా ఇలా మార్చేసుకోవచ్చు. మనం ముందు పెట్టిన దారంని ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టే దారంని ముందు పెట్టిన దారంని ఇలా మనము ముడి వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఇలా లాగామనుకోండి, మనకు మొత్తం అన్ని హోల్స్లో నుంచి ఒకేసారి ఇలా వచ్చేస్తుంది. ఇలా మనం వేసుకున్నామంటే మనకు కూడా ఈజీగా ఉంటుందండి. మనం రానప్పుడు ఇక్కడ హోల్లో కొంచెం ఇలా ఓపెన్ చేసామంటే మొత్తము వచ్చేస్తుంది. మనం ఇలా ఎక్కిచ్చేసుకోవచ్చు. అలాగే జిగ్జాగ్ మిషన్కి కూడా చూద్దాము. ఎక్కువ శారీస్ ఉన్నప్పుడు మనం ఇలా మార్చి మార్చి కుట్టుకోవాలి కాబట్టి వెంట వెంటనే జిగ్జాగ్ మిషన్కి మార్చాలి కాబట్టి దానికి కూడా ఇలా ముడేసుకొని ఇలా లాగినప్పుడు ఈ జిగ్జాగ్ మిషన్కి కొంచెం రాదండి, ఇలా ఓపెన్ చేసామంటే వచ్చేస్తుంది. చూడండి, ఇంకొక విధంగా ఎక్కించుకోవచ్చు. దీన్ని మొత్తం దారం తీసేసి కొత్త దారంని ఇలా రౌండ్లో పెట్టేసి లాగామనుకోండి, మొత్తం మనకు ఇలా పెట్టేసి ఇలా మొత్తం లాగితే ఇప్పుడు కూడా మనకు ఈజీగా వచ్చేస్తుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.